నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
సీట్లు డబ్బు లేనానికి లేదన్నమాట. బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడే కానీ కిందనే ఉంటారు కానీ పైకి రారు. పల్లె రఘునాథ్ రెడ్డి తెలుగుదేశం చేసుకుంటారు.
ఆత్రం పడవద్దండి దయచేసి.
లేదన్నా ఆత్రం కాదు, మా బాధ మేము చెప్తున్నాము. మేము కార్యకర్తలు మేము నష్టపోయినాము, మేము నష్టపోయినాము అన్న తెలుగుదేశం పార్టీ నుంచి.
సార్, మీకు అధికారం ఉంది కదా, అందరూ సస్పెండ్ చేయండి, లేకుంటే ఇంట్లో కూర్చుంటాం.
మీ వెంట మేమంతా ఉంటామన్నా. మీరు ఇండిపెండెంట్ గా ఏంటి, ఇండిపెండెంట్ గా ఏంటి? మీ మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే ఇట్లానే చెప్పి మేము తల ఉంచుకొని పనిచేసాము. ఇప్పుడు చాలా బాధపడుతున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోవాలన్నా? మీ మాట వింటూ వింటూ మేమేమైపోవాలో చెప్పండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మేము నష్టపోవాలా? ఏం కావాలా? పార్టీ పార్టీ అని చెప్పి మేమేమైపోయాం చెప్పండి. చెప్పండి అన్న. మీరేను పార్టీ పార్టీ సిద్ధాంతాలు అని చెప్పేసి మీరు మీరు ఇట్లే మాకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు, నారా లోకేష్ గారు ఏం చేస్తారు అని చెప్పేసి బీసీలకి టికెట్ ఇస్తామని చెప్పేసి రాత్రి రాత్రి ఏమైందన్నా? ఈ బీసీలు ఏమైపోయారు? టికెట్ ఇవ్వకుండా అనౌన్స్మెంట్ ఏం చేశారు చెప్పండి అన్నా. మా మన నిరూపణ మన నిరూపణ చూపిద్దాం. మీరు నామినేషన్ చేసండి ఇండిపెండెంట్ గా, ఇండిపెండెంట్ గా అండి.
దయచేసి దయచేసి నిమ్మల కిష్టప్ప గారు నీతి న్యాయంతో మీరు నలభై ఏళ్ళు నలభై సంవత్సరాలు మీరు నీతి న్యాయంగా తెలుగుదేశానికి పనిచేశారు.
మీటింగ్ అయిపోయింది.
కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుడికి ఏమిచ్చిందో చెప్పండి.
మీటింగ్ అయిపోయింది, మాట్లాడదాం. మీటింగ్ అయిపోయింది.
ఏమై ఇది చెప్పే చెప్పే మాకు ఇట్లా చేశారు మీరు. ఖచ్చితంగా అధిష్టానం దిగొచ్చేంత వరకు తగ్గేదే లేదు.
మీరు చెప్పినట్లు మేము విన్నాం, విన్నాళ్ళు. మేము చెప్పినట్లు మీరు వినండి, మేము చెప్పినట్లు వినండి, మేము చెప్పినట్లు వినండి. మీరు
మేము మీ మంచితనమే ఇటువరకు వచ్చింది. ఒక్కసారి ఒక్కసారి మనకి సపోర్ట్ విజృంభణ చూపిస్తే అధిష్టానం ఎందుకు రాదు, కాళ్ళ దగ్గరకు వస్తుంది అధిష్టానం. మీరు దయచేసి రేపు ఇండిపెండెంట్ చేసేదానికి మీరు సహకరించండి. మేము మీ
అన్నా అన్నా ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం అన్నా, మీ అభిప్రాయం చెప్పారు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me KV Chalapathi.